భారత్ మాతా కీ. ఈరోజు భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గంలోని ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే నాలుగైదు రోజుల కిందట నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్ షీట్ లో ఏ వన్ గా సోనియా గాంధీ, ఏ టూ గా రాహుల్ గాంధీని పేరు పెట్టడం వల్ల ఈ రోజు దేశంలోని పలు చోట్ల కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం ఏదైతే చేసిందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క దేశంలో అవినీతికి చేసింది అని చెప్తా ఉన్నారో దానికి మూల కారణం వచ్చేసి కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా ఈ రోజు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక మంది నాయకులు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద అయితేనేమి, భారతీయ జనతా పార్టీ మీద అయితేనేమి, భారతీయ జనతా పార్టీ నాయకుల మీద తప్పుడు అరోచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం, దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ కక్షపూరిత రాజకీయాలు చేస్తా ఉంది అంటున్నారు. ఈడీ కేసు పెడితే భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధమని ఈ రోజు భారతీయ జనతా యువమోర్చా హెచ్చరిస్తా ఉంది. ఏదైతే ఈ యొక్క కేసులో ఈడీ కేసులో ఉన్నారో వారిని వీలైనంత తొందరగా అరెస్ట్ చేయాలని భారతీయ జనతా యువ వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం. అంజయ్ కుమార్, భారతీయ జనతా యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు.